హల్లెలూయా. వాళ్ళు క్రిస్మస్ వచ్చిందంటే ఏం చేస్తున్నారు అని అంటే రేకులతో సహా స్లాబ్తో సహా అన్నీ శుభ్రం చేస్తున్నారు. ఇంకా పాతదేది కూడా ఇంట్లో కనిపించకూడదు. పాత ఇత్తడి వస్తువులు ఉంటాయండి. మా ఇంట్లో ఉన్నది ఇత్తడి బిందె నేను ముట్టుకోను అసలు, అస్సలు విసుగు కడగాలంటే. నిమ్మరసం వేసి, చింతపండేసి, ఆ ఇటుక పొడేసి ఎన్ని రుద్దినా కానీ తెల్లవారే మాసిపోతుంది. అట్లాంటివి కూడా ఓపికతో రుద్దుకుంటున్నారు. మందిరానికి వెళ్తున్నారు. మందిరానికి వెళ్ళేటప్పుడు మంచి బంగారు రింగు ఒక తాకట్టులో ఉన్న విడిపించుకొచ్చుకుంటున్నారు. ఎందుకు? క్రిస్మస్, ఈస్టర్, న్యూ ఇయర్ పండక్కి ఎట్లుండాలి? మంచిగా కనబడాలి. తాకట్టులో ఉన్న బంగారం అంతా కూడా విడిపించుకొచ్చుకొని కొత్తగా అలంకరించుకుంటున్నారు, మందిరానికి వెళ్తున్నారు. కానీ పోయిన సంవత్సరం ఒకళ్ళతో గొడవైన పాత గొడవ ఉంది చూసారా, అది మాత్రం మర్చిపోవట్లేదంట వాళ్ళు. దాన్ని మాత్రం విడిచిపెట్టట్లేదంట. ఆ మనిషి ఉన్నాడు చూసారా, కళ్ళ ముందుగానే ఎదురుగా వెళ్తున్నాడు కానీ ఆయనతో మాట్లాడడం లేదంట. ప్రభు అదే గుర్తు చేశాడు వాళ్ళకి. అంతరంగములో భక్తి లేకుండా, అంతరంగము కడ కడగబడకుండా పైకి నువ్వు ఎంత అలంకరించుకున్నా మీకు ఒకటి అర్థం కావట్లేదు. యూదులారా, పరిసయ్యులారా, శాస్త్రులారా, అక్షరం మీకు కనబడుతుంది కానీ అందులో ఉన్న అర్థం మీరు గ్రహించట్లేదు. ఎంత అలంకరించుకున్నా నష్టమైపోయే వాటినే కడుక్కుంటున్నారు, నశించిపోయేదాన్నే అలంకరించుకుంటున్నారు. నశించని ఆత్మ ఉంది చూసారా, దానికి అలంకరణ మీలో లేదు. మొన్న ఒక సిస్టర్ వాక్యం చెప్పింది, సాక్ష్యం చెప్పిందండి. మీరు అయ్యగారు చెప్పారు కదా, చినిగిన బట్టలతో ఉందంట తల్లి, రెండు కిడ్నీలు ఫెయిల్ అయినా కొడుకుని హాస్పిటల్ తీసుకొచ్చింది. చిల్లి గవ్వలేదు చేతిలో, కరెక్ట్ బట్టలు కూడా లేవంట ఆమె వేసుకోవడానికి. భర్త లేడు, రెండు కిడ్నీలు పోయిన కొడుకుని తీసుకొచ్చి కరోనా టైంలో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఇరవై నాలుగు గంటలు ఎత్తిన మోకాలు దించలేదంటండి. హల్లెలూయా. ఎంత భక్తి చూడండి. ఇరవై నాలుగు గంటలు కాదండి, ఇరవై నాలుగు రోజులు మీరు ఒక్కరు చుట్టూ తిరిగి ఆ లక్ష యాభై వేలు అప్పటికంటే మీకు ఇస్తారా? చినిగిన బట్టలతో వెళ్ళి, చింపిరి జుట్టుతో వెళ్ళి, ఉన్న ఇల్లు అమ్మేసుకొని, చేతిలో చిల్లి గవ్వ లేకుండా రేపు బ్రతుకుతామో చస్తామో తెలియని పరిస్థితులలో ఇరవై నాలుగు రోజులు తిరిగిన ఒక్క రూపాయి ఇస్తారా మనకి? ఇవ్వరండి. ఆమె లోపల ఉన్న భక్తి ఒక్కరోజు కాదండి, ట్రీట్మెంట్ జరిగినన్ని రోజులు రోజుకి లక్ష యాభై వేలు. హల్లెలూయా, హల్లెలూయా. మీరన్నీ పై రూపాన్ని అలంకరించుకుంటున్నాడు కానీ దేవాది దేవునికి కావలసింది పరలోక రాజ్యంలో పౌరత్వం. నీకు ఆధార్ కార్డు కావాలి పరలోక రాజ్యంలో, నీకు ఒక ఇల్లు కావాలి, నీకు ఒక నివాసం కావాలి, నీకు ఒక కుటుంబం కావాలి. నువ్వు బ్రతుకుతున్న వంద సంవత్సరాల బ్రతుకు బ్రతికే కాదు. పగిలిపోయే మట్టి పాత్ర, ఒక బొమ్మ ఉంటుంది, దాంట్లో చిన్న బ్యాటరీ వేస్తారు, దాన్ని కీ ఇచ్చి వదిలిపెడతారు. ఎప్పటి వరకు తిరిగిద్ది?
బ్యాటరీ అయిపోయేంత వరకు. బ్యాటరీ అయిపోయిన తర్వాత మన జీవితం కూడా అట్లాంటిదే కదా. వంద సంవత్సరాలు ముగిసిపోయిన తర్వాత ఎక్స్పైర్ అయిపోతాం మనం కూడా. ఎక్స్పైర్ అయిపోయిన సిరప్ని ఏం చేస్తారు? పడేస్తారు. ఎక్స్పైర్ అయిపోయిన బాడీని అసలు ఉంచరు. వామ్మో, నా భర్త, నా భార్య, మా నాన్న కోట్ల ఆస్తి సంపాదించారు, ఓ నా భర్త అయితే నాకు అన్నీ తీసుకొచ్చి పెట్టాడని చెప్పేసి ఒక వారం రోజు ఇంట్లో శవాన్ని పెట్టుకుంటారా అండి? పెట్టుకోరు. అయితే అంటున్నాడు ప్రభు, శుద్ధీకరించుకోవాలి. దేన్ని శుద్ధీకరించుకోవాలి అంటే ఒకరోజు మట్టిలో కలిసిపోయేదాన్ని కాదు, లయమైపోయేదాన్ని కాదు, కానీ అస్సలు మరణమే లేని, నాశనమే లేని నీ ఆత్మను శుద్ధీకరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.